అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక శ్రావణ మాసం మొదలైంది అంటే దీపారాధనకి ఎక్కువ ప్రాముఖ్యత. దీపారాధనలో ఈసారి నేను చెప్పబోయేటటువంటి కొత్త విషయం ఏంటంటే, ఎలాంటి దీపారాధన చేయాలి అంటే లక్ష్మీదేవికి ఒక రకంగా, గౌరీదేవికి ఒక రకంగా, పరమేశ్వరుడికి ఒక రకంగా, ఇలా దీపారాధనలో కొన్ని నియమాలు ఉన్నాయి. అవి ఎలాంటి దీపారాధన ఎవరెవరికి చేయాలి, ఎలా చేయాలి, దాంతోపాటుగా ఏ దీపారాధన చేస్తే ఎంత ఫలితం, అసలు దీపారాధన గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాక అప్పుడు ఈ వీడియోలో మనం ముందుకు వెళ్దాం. అయితే దీపారాధన గురించి మనం ఎప్పుడు అనుకుంటున్నదే ఏంటి, దీపారాధన ప్రతిరోజు కూడా బ్రాహ్మీ ముహూర్తంలో చేయాలి. అంటే సామాన్యంగా కనీసం సూర్యోదయానికి ముందే దీపారాధన చేయడం పూర్తి అయిపోవాలి. అలాగే దీపారాధనకి వాడే కుందుల విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే విరిగిపోయిన దీపారాధన కుందులు, పగిలిపోయిన ప్రమిదలు ఇలాంటివి వాడకూడదు. అలాగే ప్లాస్టిక్ ఎలాగో వాడమనుకోండి, స్టీల్ కుందులు అస్సలు వాడకూడదు. దీపారాధన మరి ఇప్పుడు చేస్తాం, ఇప్పుడు శ్రావణ మాసం వచ్చిందంటే 2 పూటల దీపారాధన చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. లేకపోతే శ్రావణ మాసంలో పొద్దున దీపారాధన చేసేస్తాం, మళ్ళీ సాయంకాలం కూడా దీపారాధన చేసామనుకోండి శుక్రవారం నాడు, మరి పొద్దుట ఉపయోగించిన దీపారాధన కుందినే సాయంకాలం కూడా ఉపయోగిస్తూ ఉంటారు చాలామంది. అవే ఒత్తులు వేస్తారు, కాస్త నూనె తగ్గితే మాత్రం నూనె పోసి దీపం వెలిగిస్తూ ఉంటారు. ఒకళ్ళు అడిగారు అనమాట, ఇలా చెయ్యొచ్చా అని. అలా ఎప్పుడూ కూడా చూడండి, ప్రతిసారి మనం దీపారాధన చేసినప్పుడు మనం వాడకుండా ఉన్న కుందులనే ఉపయోగించాలి తప్పితే వాడిన కుందులని ఎట్టి పరిస్థితులలోనూ ఉపయోగించకూడదు. అంటే దాంట్లో నూనె మిగిలిపోయినా, సగం కాలిన ఒత్తులు మిగిలిపోయినా, ఏమైనప్పటికీ అది మళ్ళీ తీసి మొక్కల్లో పారేసి నీట్గా శుభ్రంగా కడుక్కొని మళ్ళీ నీళ్లు లేకుండా. మరి ఇంకొక విషయం ఉంటాయి, దీపారాధనకి సంబంధించిన కుందులు కానీ కింద పెట్టే ప్లేట్ కానీ ఏవి కూడా తడి ఉండకూడదు. కడిగేసి తీసుకొచ్చి దాంట్లోనే దీపారాధన చేసేయకూడదు, శుభ్రంగా తుడిచి అప్పుడు దీపారాధన చేయాలి, తడి ఎక్కడా ఉండకూడదు. అలాగే దీపారాధన ఒత్తులో పూర్తిగా కాలిపోయాయి అనుకోండి, అది చాలా అపశకునంగా భావిస్తారు. కానీ కాదు, అది మనకి భగవంతుడిచ్చిన ఆశీర్వచనంగా భావించాలి. దీపారాధన ఒక్కొక్కసారి పెద్ద మంటతో కూడా వెలుగుతుంది, ఏమీ భయపడక్కర్లేదు దాని గురించి. తర్వాత దీపారాధన చేసేటప్పుడు మనం తూర్పు ముఖంగా కానీ, అంటే దీపం తూర్పు వైపుగా కానీ ఉత్తరం వైపుగా కానీ వెలుగుతూ ఉండాలి. ఒక్క ఒత్తితో దీపారాధన చేయకూడదు, 2 ఒత్తులు కలిపి చెయ్యాలి. అలాగే 3 ఒత్తులు, 5 ఒత్తులు అలా చేసుకోవచ్చు దీపారాధన.
దీపారాధనలో పిండి దీపారాధనకి విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. అలాగే మనకి కొబ్బరి దీపారాధన అని, కామాక్షి దీపారాధన అని ఇలా కూడా వస్తున్నాయి కదా, మనం చేసుకోవచ్చు. దీపారాధన ఎలా చేసుకున్నా ఎటువంటి దోషము లేదు. కాకపోతే దీపారాధన ఖచ్చితంగా తూర్పు ఉత్తర దిశలలో ఉంటే మన కోరికలు తీరుతాయి. ధర్మబద్ధమైన కోరికలు ఏమైనా ఉన్నా సరే అవి తీరుతాయి. దీపారాధనకి ముఖ్యంగా మనం వాడుకోవాల్సినటువంటిది ఆవు నెయ్యి శ్రేష్టం. ఆవు నెయ్యి చాలా ఎక్స్పెన్సివ్ అనుకుంటే మనం చక్కగా కొబ్బరి నూనె తెచ్చుకోవచ్చు, లేకపోతే నువ్వుల నూనె. కానీ కొన్ని కొన్ని కోరికలను అనుసరించి ఇప్ప నూనె, ఆముదం, మల్లె నూనె ఇవి కూడా ఉపయోగిస్తారు. ఆంజనేయ స్వామి వారి గుళ్ళో గనక మనం కోరికలతో వెళ్తే మల్లె పువ్వుల నూనె, మల్లె నూనె అని చెప్పి దొరుకుతుంది. ఆ నూనె వేసి మనం 3 ఒత్తులు కానీ 5 ఒత్తులు కానీ వేసి దీపారాధన చేస్తే అప్పుడు మన కోరికలు నెరవేరుతాయి. అందులోనూ ఆ దీపారాధన చేస్తున్నప్పుడే మల్లెపూల మాల కూడా స్వామివారికి సమర్పిస్తే వివాహం కాని వాళ్ళకి ఆటంకాలు ఏమైనా ఉంటే పోతాయి. లక్ష్మీదేవికి అయితే ఖచ్చితంగా ఆవు నెయ్యే ఉపయోగించాలి. ఆవు నెయ్యి ఉపయోగిస్తే శ్రేష్టం. శ్రీ మహావిష్ణువుకైతే నువ్వుల నూనె ఉపయోగించాలి. శనేశ్వరునికైనా అంతే, నువ్వుల నూనె అయినా ఇప్ప నూనె అయినా సరే ఉపయోగించాలి. అలా అంటే శనివారం నాడు ప్రత్యేకంగా నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే శ్రేష్టం. అలాగే ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, 2 ఒత్తులను ఒకటిగా చేసిన దీపారాధన 2 పెట్టుకునే కంటే విశేషమైనటువంటి దినాల్లో 5 ఒత్తుల దీపారాధన కానీ 7 ఒత్తుల దీపారాధన కానీ అఖండమైనటువంటి ఫలితం ఇస్తుందన్నమాట. కాబట్టి మీరు ఎలాగో 2 దీపారాధన కుందులు పెడతారు కాబట్టి 7 ఒత్తులు 5 ఒత్తులతో దీపారాధన చేసుకోవడం శ్రేష్టం. దీపారాధన కుందులు మరి ఇవాళ చెయ్యాలి, మనకి శుక్రవారం తెల్లవారితే శుక్రవారం పూజ ఎక్కువైపోతుంది, ముందు రోజు దీపారాధన కుందులు కడుక్కోవచ్చా? చక్కగా కడుక్కోవచ్చు. ముందు రోజు సాయంకాలమే, సాయంకాలం అంటే రాత్రి పడుకునే ముందే, సాయంకాలం తీసి అవతల పెట్టేసుకుంటాం కదా, రాత్రి నిద్రించే ముందే శుభ్రంగా క్లీన్ చేసేసుకుని నీట్గా అవి ఒక దాంట్లో పెట్టేసుకుని పెట్టుకోవచ్చు. ఆ మర్నాడు పొద్దున్న అవి తీసుకుని వాడుకోవచ్చు, మళ్ళీ కడగనక్కర్లేదు. తర్వాత దీపారాధన కుందులో వాడే నూనెని కల్తీ నూనె అయితే మనకి ఎటువంటి ఫలితము ఉండదు. అందుకని కల్తీ లేని నూనె, సామాన్యంగా మన ఇంట్లో కొబ్బరికాయలు కొట్టుకుని ఉంటాము, లేకపోతే మన ఎదురుగుండగా ఆడిన నూనె అక్కడ ఇప్పటికీ ఇంకా గ్రామాల్లోనూ మా ఊళ్ళో కూడా ఉన్నాయి, గానుగులు ఉన్నాయి. ఇప్పుడు అంతా కూడా ఆర్గానిక్ ఆర్గానిక్ అని చెప్పి గానుగులు కూడా చక్కగా ఆడిస్తున్నారనమాట నూనె. అటువంటి చోటైనా సరే నూనె తెచ్చుకుని దీపారాధన చేయండి. మాకు అసలు టైం ఉండదండి పూజ చేయడానికి అంటారా? కేవలం దీపారాధన ఒక్కటి నియమపూర్వకంగా ఇప్పుడు చెప్పినటువంటి విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని నియమపూర్వకంగా దీపారాధన చేసి నాకు ఇంత శక్తి ఉందమ్మా అంటూ ఒక నమస్కారం చేసి మీరు ఏవైతే స్తోత్రాలు మంత్రాలు ఏమైనా చదువుకోవాలనుకుంటే అవి మనసులోనే చాంటింగ్ చేసుకుని మీరు ఆఫీస్కి అయితే ఆఫీస్కి, మీ కార్యాలయాలు ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళొచ్చు, ఏమీ దోషం లేదు. కానీ సూర్యోదయానికి ముందే దీపారాధన చేయడం నేర్చుకోండి. ఒకవేళ మాకు ఉదయం కుదరదండి, సాయంకాలం చేయొచ్చా దీపారాధన అంటే నిరభ్యంతరంగా చేయొచ్చు. 6 గంటల నుంచి 7:30 లోపు ఎప్పుడైనా మీరు దీపారాధన చేసుకోవచ్చు. అది అప్పుడైనా ఇవే నియమాలు అయితే ఇవే, రోజైతే పూట అయితే మారింది కానీ నియమాలు అయితే ఇవే. మీరు ఖచ్చితంగా దీపారాధన చేసేటప్పుడు దీపారాధనకి కుంకుమ బొట్లు పెట్టాలి. దీపారాధన దగ్గర 2 అక్షతలు వేసి దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వ తమోపహ దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే, లేకపోతే దీపలక్ష్మి నమోస్తుతే, ఈ మంత్రాన్ని చదువుకుని ఆ అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. సాయంకాలం వేస్తే గనక ప్రతి శుక్రవారం నాడు కూడా ధూపం వేయడం మాత్రం మర్చిపోకండి. దీపారాధన కుందులు నల్లగా అయితే మాత్రం ఉండకూడదు. కానీ కడగాలి ప్రతిసారి, రంగు పోతుందనో లేకపోతే తెలుపు రంగు పోతుందేమో, లేకపోతే అవి పగిలిపోతాయేమో, అస్తమాను దీపారాధన చేస్తే పాడైపోతాయి కాబట్టి తుడిచేద్దామనో అలాంటి వద్దు. మీరు ఎటువంటి దీపారాధన కుందుల్లో చేసినా కూడా అవి ఖచ్చితంగా శుభ్రపరిచిన తర్వాతే మీరు మళ్ళీ దీపారాధన చేయాలి. దేవుడికి ఏ దీపారాధన అన్నది చెప్తా అన్నాను కదా. మహాలక్ష్మీదేవి కనుక దీపారాధన చేస్తే ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుందిట. సోమవారం పరమశివునికి కనుక దీపారాధన చేస్తే ఆరోగ్యము మోక్షము లభిస్తుంది. శనేశ్వరుని పేరు చెప్పుకుని శనేశ్వర స్వామిని కనుక పూజిస్తే, దీపారాధన చేస్తే మనకున్నటువంటి గ్రహ బాధలన్నీ తొలగిపోతాయట. అలాగే పౌర్ణమి అమావాస్య రోజులలో ఖచ్చితంగా ఎవరైతే దీపారాధన చేస్తారో వాళ్ళకు వచ్చే ఫలితం అనంతమైనటువంటి ఫలితం వస్తుందిట. అలాగే నవరాత్రుల్లోనూ కార్తీక మాసంలోనూ నిత్యం దీపారాధన చేసే వాళ్ళకి తీరని కోరికలు అంటూ ఉండవు. ఇక పరమేశ్వరునికి గనక దీపారాధన చేసినట్లయితే వీలైతే నెయ్యి లేకపోతే ఎండు ద్రాక్ష నూనె దొరుకుతుంది. ఎండు ద్రాక్ష నూనె, ఆ నూనెతో కనుక దీపారాధన చేస్తే అఖండమైనటువంటి ఫలితం వస్తుంది. ప్రతి సోమవారం కానీ, కనీసం కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు కానీ, ఇప్పుడు శ్రావణ మాసంలో వచ్చే సోమవారాలు కానీ, కనీసం వారానికి ఒకసారి ఎండు ద్రాక్ష నూనె, ఆయిల్ దొరుకుతుంది ఎండు ద్రాక్ష, దాంతో దీపారాధన చేస్తే చాలా మంచిది. అలాగే ఆంజనేయ స్వామికి ఇందాకే చెప్పుకున్నాం కదా, గ్రహాలకి కనుక మీరు దీపారాధన చేస్తే 9 ఒత్తులతో దీపారాధన చేయండి. నువ్వుల నూనె పోసి దీపారాధన చేయండి. శనేశ్వరునికి నువ్వుల నూనెతో దీపారాధన అని చెప్పుకున్నాం కదా, నల్లటి ఒత్తులు వేయండి. మీకు రేపు శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి దీపారాధన చెయ్యాలి అనుకుంటే తామర ఒత్తులు కానీ అరటి నార ఒత్తులతో కానీ మీకు దీపారాధన కనుక చేసుకున్నట్లయితే 3 ఒత్తులతో లేకపోతే 5 ఒత్తులతో చేస్తే అఖండమైనటువంటి లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. నవగ్రహాల యొక్క దీపారాధన ఏ రోజన్నా చేసుకోవచ్చు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి.